జాగ్రత్తగా చూడగలిగితే మత్తయి సువార్త 16వ అధ్యాయం 26వ వచనంలో సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న ఈ మాట మనం ఒకసారి చదువుదాం. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము అని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమంతటికి, లేకపోతే ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ ఒక సవాలు, లేకపోతే ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఒక మనిషి లోకంలో ఉన్నవన్నీ సంపాదించుకోండి. ఈరోజు చాలా మంది లోకంలో అనేకమైన వాటిని సంపాదించడానికి తెల్లవారులేస్తే ప్రయాసపడుతూనే ఉన్నారు. ధనం సంపాదించాలని కొంతమంది, పేరు సంపాదించాలని కొంతమంది, ఏమండి ఈ లోకంలో ఇంకా ఒకటి రెండు అని చెప్పలేము, అనేకమైన వాటి కోసం ఈరోజు చాలా మంది పరిగెత్తుతూ ఉన్నారు. అది సంపాదిద్దాం, ఇది సంపాదిద్దాం, అది సంపాదిద్దాం, ఇది సంపాదిద్దాం. వాక్యం చెబుతున్నది ఏంటంటే, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఇలా సంపాదన కోసం పరిగెత్తుతున్న మనుషులను చూసి, ఇలా సంపాదన కోసము ధనం సంపాదించే వాళ్ళని కానీ, పేరు సంపాదించే వాళ్ళని కానీ, పవర్లు అధికారాలు సంపాదించాలని ప్రయాసపడి వాటిని సంపాదించడానికి కోసం రోజులన్నీ సంవత్సరాలన్నీ ఖర్చు పెడుతున్న వ్యక్తులను చూసి ప్రభు అయిన యేసుక్రీస్తు అంటారు, ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమిటి ప్రయోజనము అని ఒక ప్రశ్న వేశాడు. నిజంగా ఈరోజు దీనికోసం ఆలోచించేవారు లేరు. చిన్నల దగ్గర నుండి పెద్దల దాకా, ధనవంతుల దగ్గర నుండి కూటికి లేనివాడి దాకా కూడా, కూటికి లేనివాడి దగ్గర నుండి కోటీశ్వరుడి దాకా కూడా ప్రతి ఒక్కరూ సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలని పరిగెత్తుతున్నారు. కానీ ఎంత సంపాదించుకుని మన ప్రాణం పోగొట్టుకుంటే ఉపయోగం ఏంటి? ఎంత సంపాదించినా దాన్ని మనం అనుభవించాలంటే, ఎంత సంపాదించినా దాన్ని మనం తినాలన్నా కూడా ముందు మనకేముండాలి? ప్రాణం అనేది ఉండాలి. హల్లెలూయా. ప్రాణం అనేది లేకపోతే నువ్వు ఎంత సంపాదించినా, ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, కోట్లు కోట్లు సంపాదించి బ్యాంకులు వేసుకున్నా, లేకపోతే ఇంకోటి ఏం చేసినా కూడా ఉపయోగం లేదు. ప్రాణం లేకపోతే ఆ మృత దేహం, ఆ శవం ఏం చేసుకుంటది సంపాదన అంతా? నువ్వు సంపాదించిన సంపాదనకి, నువ్వు చదివిన చదువుకి, నువ్వు సంపాదించాలనుకుంటున్నటువంటి ఆ పేరు, ఆ గౌరవం, ఆ హోందా స్థానాన్ని అనుభవించాలంటే నీలో ప్రాణం ఉండాలి. ప్రాణం లేకుండా నువ్వు ఏది సంపాదించినంత వ్యర్థం, వేస్ట్.
అది లోకానికి తెలియట్లా. ఈరోజు లోకము అది తెలుసుకునే స్థితిలో లేదు. సంపాదన కోసం పరిగెత్తుతున్నారు, అనేకమైన వాటిని సంపాదించాలని పరిగెత్తుతున్నారు. కానీ వీటిని అంతటిని సంపాదించిన దాన్ని మనం అనుభవించాలంటే ప్రాణం ఉండాలి కదని ఆ ప్రాణం గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. అనారోగ్యంతో ఉన్నవాడు కూడా ఈరోజు ఆ రోగాన్ని పక్కన పెట్టి ఇంకా సంపాదించాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సరే, అయితే యేసు ప్రభు మాట్లాడిన మాటలో ఉన్నటువంటి ఒక చిన్న ఆంతర్యం మీతో నేను ఈ రాత్రి చెప్పి నేను ముగిస్తాను. అదేమిటంటే, ఈ లోకంలో ఒక మనిషి సంపదలన్నీ సంపాదించుకొని, పేరు, ఒకవేళ పేరు సంపాదించుకుంటే పేరు, ఒకవేళ ధనం సంపాదించుకుంటే ధనం, ఒకవేళ ఇంకా ఏదైనా కూడా సంపాదించుకొని చివరికి తన ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఉపయోగం లేదు కదా, అదంతా వ్యర్థమే కదా అని చెప్తూ దానిలో ఉన్నటువంటి ఆంతర్యం దేని గురించి చెబుతున్నాడంటే, అలాగే ఒక మనిషి ఈ లోకంలో అనేకమైన వాటిని సంపాదించుకుని అనేకమైన వాటిని పోగేసుకుని ఎంత చేసుకున్నా సరే చివరికి మనిషికి మరణం అనేది ఉంది. ఆ మరణం తర్వాత నరకం అనేది ఉంది, నిత్య జీవం అనేది ఉంది. ఈ లోకంలో ఎంత బతుకు బతికినా, ఎంత మంచి బ్రతుకు బతికినా, లేకపోతే ఎంత ధనం సంపాదించిన ధనవంతుల బ్రతుకు బ్రతికినా, ఎంత ధనవంతుల బ్రతుకు బ్రతికినా కూడా దేవుడు అనేటువంటి వ్యక్తిని తెలుసుకోలేకపోతే, సృష్టించిన సృష్టికర్తను గుర్తుపట్టలేకపోతే, సృష్టించిన సృష్టికర్తను అనుసరించలేకపోతే, ఒక మాటలో చెప్పాలంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని నమ్మకపోతే, ఆయన రక్తాన్ని ఆశ్రయించకపోతే, ఆయన సన్నిధిని వెంబడించకపోతే, ఆయనను ప్రేమించకపోతే, ఈ లోకంలో నువ్వు ఏది సంపాదించుకున్నా, ఈ లోకంలో నువ్వు ఎంతకాలం బ్రతికినా, ఎన్ని సంవత్సరాలు గడిపినా అంతా వ్యర్థమే కదా అన్నట్టుగా ప్రభు మాట్లాడారు. హల్లెలూయా. ఒక్కసారి మళ్ళీ చదువుదాం చూడండి, 26వ వచనం. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని ప్రశ్నిస్తూ 27వ వచనంలో అంటారు, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు, అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలమిస్తాడు. హల్లెలూయా. బాగా వినండి, ఎవరి క్రియల చొప్పున వారికి ఫలం ఇచ్చేటువంటి ఒక దినం, లేకపోతే ఒక రోజు, ఒక గడియ అనేది ఉంది. ఈ లోకంలో యేసు ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, ఈ లోకంలో ఏదో సంపాదించుకోవాలని బ్రతుకుతున్నారు, కానీ ఎంత సంపాదించుకున్నా, ఏది సంపాదించుకున్నా ప్రాణం పోతే అంతా వ్యర్థమైపోద్ది.
కనుక మీకు నిలిచి ఉండేది, ప్రాణం పోయినా సరే మీకు ఉపయోగపడేది నేను చెబుతున్నాను, దాన్ని పాటించండి అని ఈ మాట చెప్పాడు. అది ఏమిటి అంటే, ప్రాణం పోయినా మనకు ఉపయోగపడేది ఏమిటి అంటే మనము చేసేటువంటి క్రియలు. హల్లెలూయా. ఆయన ఏమన్నాడు? ఎవరి క్రియల చొప్పున వారికి ఫలితాన్ని నేను ఇస్తాను అన్నాడు. యేసయ్య ఇచ్చే ఫలము కోసం, యేసయ్య ఇచ్చే ఆ బహుమానం కోసం బ్రతికే బ్రతుకు అర్థవంతమైన బ్రతుకు. యేసు ప్రభు ఇచ్చే ఆ ఫలము కోసం కాకుండా, యేసు ప్రభు ఇచ్చే ఆ బ్రతుకు ఆ బహుమానం కోసం కాకుండా ఇక దేనికోసం బ్రతికినది వ్యర్థమే. ఒకవేళ యేసు ప్రభు ఏ బహుమానము అని చెప్పలేదు, కానీ ఎవని ఎవని క్రియల చొప్పున వానికి ఫలం ఇస్తాను, వాని వాని క్రియల చొప్పున వానికి ఫలం ఇస్తాను అనే మాట ఇంకా అనేక చోట్ల బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో కానీ ఇంకా మిగతా చోట్ల కూడా మనకి ఈ మాట దొరుకుతుంది. రోమా పత్రికలో కూడా మనకి ఈ మాట, వాని వాని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇవ్వడానికి నేను త్వరగా వస్తున్నాను అనే మాట. అంటే ఇప్పుడు మనం మొత్తం మీదుగా వాక్యం అంతటి మీద యేసు ప్రభు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఈ లోకంలో ఏది సంపాదించినా ప్రాణం పోగొట్టుకుంటే దానికి ఎలాగైతే వాల్యూ ఉండదో, ఉపయోగం ఉండదో, అలాగే మీరు ఎంతకాలం బ్రతికినా కూడా నన్ను తెలుసుకోకపోతే, మీరు ఎంతకాలం బ్రతికినా కూడా వ్యర్థంగా మీ రోజులన్నీ గడిపేస్తూ ఈ లోకంలో ఉన్న వాటి కోసమే బ్రతుకుతూ ఉంటే మీకు ఉపయోగం లేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీ జీవితాలు వ్యర్థం అయిపోతాయి, మీకు ఒక సందేశం లేదు, సమాధానం లేదు అనే రీతిగా మాట్లాడుతున్నారు. నిజంగా మనం ఆయన చెప్పాడు అని కాదులే, కానీ మనం కూడా ఒక్క దగ్గర ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా శాశ్వతమైనది ఏమిటి? నిజంగా ఒక మనిషిని ఉపయోగకరమైనది ఏమిటి? ఒక మనిషికి సమాధానమైన కరమైనది ఏమిటి అనేది కనుక మనం ఆలోచిస్తే ఏముంది చెప్పండి? అంత ఒక రోజు మనం వదిలిపెట్టి వెళ్ళేదే. హల్లెలూయా. అంతా మనం ఒకరోజు అంతటిని వదిలిపెట్టి వెళ్ళిపోతాం మనం. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతమైనది కాదు. అలాగని మనం అన్ని మానేసేయమని ప్రభు చెప్పట్లేదులే, కానీ అంత ఇష్టంగా వాటిని వెంబడించాల్సిన అవసరం లేదు. మీరు చేయవలసినవి కొన్ని పాయింట్లు ఉన్నాయి, వాటిని వదిలిపెడుతున్నారు. నేను మీ రోజులు లెక్క పెడుతున్నానని, మీ మాటలు లెక్క పెడుతున్నానని, మీ యొక్క ప్రవర్తనను చూస్తున్నానని, వాటికి నేను ఫలం ఇస్తానన్న సంగతి మర్చిపోయి మీరు బతుకుతున్నారు.
కాబట్టి ఈ రోజు నుంచి మనం జాగ్రత్త పడాల్సింది, లేక మనం జాగ్రత్త చేసుకోమని చెబుతుంది ఏమిటో తెలుసా? మీకు ప్రతిఫలం ఇవ్వటానికి నేను వస్తున్నాను. మీ క్రియలు ఎలా ఉండాలంటే నా దగ్గర మంచి ఫలాలు, మంచి బహుమానాలు, మంచి తీర్పు మీ మీదకి వచ్చేటట్టుగా మంచి ప్రవర్తన కలిగి బ్రతకండి అనే విధంగా ఈ మాట చెబుతున్నారు. మనం మంచి దేవుడి దగ్గర మంచి ప్రతిఫలం పొందనప్పుడు ఈ లోకంలో మనం ఏది సంపాదించినా వ్యర్థమే. దేవుడి దగ్గర ఒక మంచి బహుమానం పొందనప్పుడు ఈ లోకంలో ఎంత సంపాదించినా వ్యర్థమే. కనుక మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ప్రతిఫలము మనం అనుభవించడానికి సిద్ధపడాలి. హల్లెలూయా. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడే తన దూతలతో కూడా రాబోతున్నాడు అని హెచ్చరిక చేస్తున్నాడు. నేను మీ దగ్గరికి రాబోతున్నాను, దూతలతో కలిసి నేను రాబోతున్నాను. అయితే అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలం ఇస్తాడు అనే మాట వాడాడు. అంటే దేవుడు ముఖ్యముగా మనకు చెబుతున్నది ఏంటో తెలుసా? ఆస్తులు సంపాదించమని, అది చేయమని, ఇది చేయమని కాదు, కానీ ఒకటి మైండ్లో పెట్టుకుని రోజులన్నీ గడపండి. మీరు బ్రతికే రోజులన్నీ ఒక విషయాన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ రోజులన్నిటిని ఖర్చు చేయండి అంటున్నాడు. ఏమిటి ఆ దృష్టిలో పెట్టుకొని మనం ఖర్చు చేయాల్సిందంటే, దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తాడు అనే ఒక విషయాన్ని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. మనం ఏం చేస్తే మనకు మంచి ఫలం వస్తుందో అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆ ఫలము, మంచి ఫలం పొందడానికి మనం ప్రయాసపడాలి. ఆ మంచి ఫలం పొందే విషయంలో మనం వెళ్తున్నప్పుడు ఈ లోకం మనల్ని ఎగతాళి చేస్తుంది. ఒక్కొక్కసారి ఈ లోకంలో ఉన్న మనుషులు ఒక్కొక్కసారి ఎగతాళి చేస్తారు. అదేమిటి, భక్తి పరుల్లాగా నీతి మంతుల్లాగా అందరిని ప్రేమిస్తూ బతుకుతున్నాడు, అలా బతికితే ఎలాగని ఒకవేళ కొంతమంది అనుకోవచ్చు ఈ లోకస్తులు. అయినా సరే ప్రభు అంటారు, మీరు అదే చేయండి, ఎందుకంటే నేను దానికి మీకు ఫలం ఇస్తాను. నా దగ్గర మంచి ఫలం పొందకపోతే మీరు లోకంలో ఏది చేసినా అది వ్యర్థమే. ఒక మనిషి గనక సమస్తాన్ని సంపాదించుకొని ప్రాణం పోగొట్టుకుంటే ఎంత వ్యర్థుడైపోతాడో, అలాగే మీరు కూడా ఏమైపోతారంటే, నా దగ్గర ఒక మంచి ఫలాన్ని పొందలేకపోతే ఈ లోకంలో ఏది సంపాదించినా అది వ్యర్థమే అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కనుక మనం ఈ రోజు ఏం చేద్దామంటే సిద్ధపడదాం. హల్లెలూయా. దేవుని దగ్గర మంచి ఫలాలు పొందేటట్టుగా మనం ప్రయత్నం ఉన్నాం. దేవుని పనిలో మనం పాలి భాగస్తులం అవుదాం. దేవుని ఆరాధించడానికి మనం ఇష్టపడదాం. దేవుని సన్నిధిలో పరిచర్య చేయడానికి మనం ఇష్టపడదాం. దేవుని కోసం బ్రతకడానికి ఇష్టపడదాం. ఎందుకంటే ఇవే మనకి మంచి ఫలాలు తీసుకొచ్చేటువంటి చర్యలు. అంతేకాదు, లోకంలో అనేకులు ఎదుట మనం మంచి బ్రతుకు బ్రతికి దేవుని మహిమను చాటుదాం. ఇదే మనకు మంచి ఫలము దేవుడిస్తాడు. ఇవి చేయకుండా మనం ఎంత చేసినా, నీ కోసం, నీ బిడ్డల కోసం, లేకపోతే ఆస్తులు పెంచుకోవడం కోసం, లేకపోతే ఇంకో దానికోసం ఇంకో దానికోసం ఎంత చేసినా దానివల్ల వ్యర్థం అదంతా. ఒక మనిషి ఆస్తి అంతా సంపాదించుకుని, లోకమంతా సంపాదించుకుని ప్రాణం పోగొట్టుకుంటే ఎట్లా ఉంటుందో, అలాగే ఈ లోకమంతా మనం సంపాదించుకున్నా కూడా దేవుని ఎదుట మంచి బ్రతుకు బ్రతకనప్పుడు వ్యర్థం అయిపోద్ది మన బ్రతుకు అనే విధంగా ప్రభు మనకు చెబుతున్నారు. కనుక మనం ఒక తీర్మానానికి వద్దాం ఈ రాత్రి. ఏమిటా తీర్మానం అంటే, మనం బ్రతికే బ్రతుకులో దేవునికి మహిమ ఉందా లేదా, మనం బ్రతికే బ్రతుకును బట్టి దేవుడు మన ఎదుట నిలబడితే మనకి ఏ ప్రతిఫలం ఇస్తాడు, మనం జీవించే జీవితానికి దేవుడు మనకు ఎదుటకు వచ్చి నిలబడితే ఎలాంటి మార్కులు వేస్తాడు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని, దేవుడు మన నడవడిక చూస్తున్నాడు, దేవుడు మన ఆలోచన విధానం వింటున్నాడు, దానికి మనం ప్రతిఫలం ఇస్తాడు. ఆ ఫలం మంచిదై ఉండాలని ఆ ఫలము కోసం మనం బతుకుదాం. హల్లెలూయా. ఈ లోకంలో బ్రతికే, ఈ లోకంలో సంపాదించే ఫలాలన్నీ అంతరించిపోతాయి, కానీ దేవుని దగ్గర ఉన్న ఫలాలు నిత్యం నిలిచి ఉంటాయి. కాబట్టి మన దృష్టి, మన ఆలోచన విధానం ఆ పైన ఉన్నటువంటి ఆ ఫలాలు పొందేటట్టుగా ఉండాలి. ఆ ఫలాల కోసం మనం ఈ లోకంలో బ్రతకాలి, ఆ ఫలాల కోసమే జీవించాలి. ఈ లోకంలో ఫలాలు వ్యర్థం, ఆలోకపు ఫలాలు లేకపోతే దేవుడిచ్చే ఫలాలు వాటి కోసం సిద్ధపడదు. మనుషులిచ్చే ఫలాలు అయిపోతాయి, దేవుడిచ్చే ఫలాలు ఎన్నటికీ తరగవు. మనుషులు మెచ్చుకుంటే రేపు మళ్ళీ తిడతారు. దేవుడు మనల్ని మంచి దాసుడా అని మెచ్చుకోగలిగితే ఇంకా అనేకమైన వాటి మీద మనల్ని నియమిస్తారు. హల్లెలూయా. దేవుడు పొగిడితే ఆ పొగడత అర్థం ఉండిద్ది. మనుషులు పొగిడితే వాళ్ళ అవసరానికి తీర్చుకునేటట్లుగా మనల్ని పొగుడుతారు తప్ప అది నిజమైన పొగడత కాదు. నిజమైన పొగడత దేవుడి దగ్గర. దేవుడు కూడా పొగుడుతాడు ఒక మనిషిని. అధిపతిని పొగిడాడు కదా, ఇశ్రాయేలులోనైనా ఇంతటి విశ్వాసం నేను చూడలేదు అని ఆ వ్యక్తి విషయమై పొగడతగలిగిన మాట ప్రభు మాట్లాడాడు. అది నిజమైన మాట. దేవుడు కూడా పొగుడుతాడు. ఆ పొగడతకు ఒక అర్థం ఉండిద్ది. మనుషులు ఈ రోజు పొగడవచ్చు, రేపు తిట్టవచ్చు. మనుషులు ఈరోజు ఒక రకంగా ఉండొచ్చు, రేపు ఇంకొక రకంగా మారచ్చు. అయితే ప్రభువు మాత్రం ఆయన దృష్టిలో మనం పడ్డప్పుడు, ఆయన ఫలం మనం పొందినప్పుడు దానికి అంతము లేదు, దానికి అది వ్యర్థము కాదు, అది నిత్యము మనతో ఉండదు, అది వాడబారనిది, తరిగిపోనిది సంపద. హల్లెలూయా. అది ప్రభువు దగ్గర మాత్రమే మనకు దొరుకుతుంది. కాబట్టి మన చూపైన, మన ఆలోచన విధానమైన దేవుని దగ్గర ప్రతి ఫలము పొందాలి అనే విధంగా, దేవుడే మనకి ఫలాలు ఇవ్వాలి, దేవుడే మనల్ని ఫలాలతో బలపరచాలనే విధంగా మన అడుగులు ముందుకు వేస్తూ మనం గనక ముందుకు సాగలిగితే దేవుడు మనల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు, మంచి ఫలాలు ఇస్తారు. కాబట్టి ఈ లోకంలో నువ్వు ఎంత బ్రతుకు బ్రతికావో, ఎంతకాలం బ్రతికావో, ఎలా బ్రతికావో, ఎంత సంపాదించావో అనేది కాదు, కానీ దేవుడు లెక్క కడుతుంది.
దేవుడు ఎదుట నువ్వు నిలబడినప్పుడు దేవుడు నీకు ఎలాంటి తీర్పు తీరుస్తున్నాడో, నువ్వు ఎలాంటి తీర్పులోకి వెళ్తావు అనేది లెక్క. ఇక్కడ ఎంతకాలం బతికినా ఆడికి వెళ్ళిన తర్వాత చెడ్డ ఫలం, లేకపోతే ఆ నరకంలోకి వెళ్ళగలిగితే, ఉదాహరణ వాస్తవంగా చెప్పాలి, నరకంలోకి వెళితే ఇదంతా వేస్ట్ అయిపోతుంది, బ్రతికిన నాళ్ళు వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఆడికి వెళ్ళిన తర్వాత దేవుని రాజ్యానికి, నిత్య రాజ్యానికి చేరాలి. అలా చేరాలంటే మనకు ఒకటే గురి, గమ్యం, నడిపించే దారి, మార్గం ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన వైపు మన దృష్టిని నిలిపి మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఏం చేస్తారంటే మనం నడవలసిన త్రోవ మనకు చూపించి ఆ రీతిగా ఆ త్రోవలో నడిపిస్తాడు. ఆ దారిలో మనం నడుచుకుంటూ పోతే ఆ ఆలోచన విధానాన్ని బట్టి, ఆ యొక్క ఆ మాట తీరుని బట్టి మనం నడుచుకుంటూ పోగలిగితే మనం ముందుకు వెళ్ళి చివరికి మనం చేరుకునేది దేవుని రాజ్యాన్ని చేరుకుంటాం. కనుక ఆ దారిలో మనం అందరం నడుచుకుందాం. మరి కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.